Audio Jungle.
Sarpanch దగ్గర ఎన్ని డబ్బులు తీసుకున్నారు? ఎన్ని తీసుకున్నారయ్యా? ఎవరైనా జెండా లేక మీరు ఆగండి అయ్యా, ప్లీజ్ ఆగండి, తర్వాత చేయవచ్చు, ఆగండి, తర్వాత చేయవచ్చు. అయితే మన ముందు రెండే ఉంది. సదర్మాట్ అమ్ముకొని తిన్నారు. సదర్మాట్ మన సదర్మాట్ కరీంనగర్ నీళ్ళు మామలకు కట్టుతున్నారు. వాళ్లకు కనబడలేదా? అప్పుడు ఎట్లా అమ్ముకున్నారు? దానికి ప్రత్యేకమైన కెనాల్ తీసుకువచ్చి సదర్మాట్కు కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటా. ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరుగుతుంది. అంతేకాదు బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఈరోజు మన జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్నకు మాట్లాడే.
మిత్రులారా, మధ్యాహ్నం ఒంటి గంటకు ఉండాల్సిన సభ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. పాత్రికేయ మిత్రులారా, ఒక్కసారి కెమెరా ఒక్కసారి కెమెరా మొత్తం ఇట్లా తిప్పండి. మా రమేష్ రాప్పుడు ఎంతమంది వచ్చిండ్రో ఒక్కసారి చూడండి. ఇవాళ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్న టీఆర్ఎస్ వాళ్ళకు, మా సభ దగ్గర పల్లి బఠానీలు అమ్ముకోవడానికి వచ్చినంత మంది కూడా టీఆర్ఎస్ సభకు రాలేదు. ఖానాపూర్ నియోజకవర్గం రాథోడ్ రమేష్ ను యాభై వేల మెజార్టీతో మీరు గెలిపిస్తారని నా నమ్మకం, విశ్వాసం కలిగింది. ఇవాళ నమ్మకానికి మోసానికి మధ్యలో పోటీ జరుగుతుంది. ఇవాళ కమిషన్లు తీసుకునేటోళ్ళు కమిషన్లు తీసుకునేటోళ్లకు పేద ప్రజలకు సేవ చేసేటోళ్ళ మధ్యలో పోటీ జరుగుతుంది. ఇవాళ ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండేటోళ్లకు అప్పుడప్పుడు నియోజకవర్గ ప్రజల దగ్గరికి వచ్చేటోళ్లకు పోటీ జరుగుతుంది. కాబట్టి ఇవాళ రాథోడ్ రమేష్ కుటుంబం ఒక్కరిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆ ఇంట్లో నలుగురు ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాథోడ్ రమేష్ ఎమ్మెల్యే అయితే రితేష్ రాథోడ్ మీకు అందుబాటులో ఉంటాడు. మా బాబు సుమన్ రాథోడ్ ఎల్ల వేళల తల్లిలాగా నియోజకవర్గంలో ఉండే కార్యకర్తల్ని కాపాడుకుంటుంది. ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి యాభై రెండు నెలల పరిపాలనలో ఏం పరిపాలన చేసిండు, ఏమి నిర్ణయాలు తీసుకుండు, ప్రజల్ని ఎట్లా మోసం చేసిండు, ఇవాళ గుణపాఠం చెప్పాల్సిన సందర్భం. మిత్రులారా, ఆనాడు చెప్పిండు కేసీఆర్ అధికారంలోకి వస్తే రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు. రాయ్ ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తా అన్నాడు. పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అన్నాడు. దళితులకు గిరిజనులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు. నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి కడతా అన్నాడు. అదే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా అన్నాడు. అమరవీర కుటుంబ సభ్యులను ఆదుకుంటా అన్నాడు. ఉద్యమకారుల మీద పెట్టిన కేసులు తీసేస్తా అన్నాడు. నేను ఇవాళ అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని, అయ్యా ఈ యాభై రెండు నెలలల్లా కనీసం నువ్వు అమరవీరుల కుటుంబాలనైనా గుర్తించినవా? ఉద్యమకారుల మీద పెట్టిన కేసులు తీసేసినవా? నువ్వు మాఫీ చేస్తా అన్న రైతు రుణమాఫీ జరిగి పాస్ పుస్తకాలు ఇంటికి వచ్చినాయా? కనీసం ఇంటికో ఉద్యోగం కాదు, ఊరుకో కోడి, ఇంటికో ఈక కూడా నువ్వు ఇయ్యలేదని చెప్పి ఇవాళ ప్రజలు చెప్తున్నారు. అంటే ఇవాళ ఇవాళ ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నువ్వు అమలు చేయకుండా నువ్వు మళ్ళా రెండోసారి జరుగుండ్రా నాయన వెనకాల. ఇవాళ ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకపోను మళ్ళీ రెండోసారి ప్రజల్ని మోసం చేయడానికి వచ్చినావంటే నీ ధైర్యం ఏందో నాకు అర్థమైతలేదు, కానీ నువ్వైతే హోషులో ఉండి ఓటు అడుగుతున్నావని నేను అనుకుంటలేను. ఎందుకంటే నాలుగు పడితే ఇక ఏం చేస్తున్నావో మనకే తెలియదు. ఇక అదే పద్నాలుగు పడితే ఇక పరిస్థితి ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ మధ్య కేసీఆర్ అన్నాడు, చంద్రబాబు నాయుడు నువ్వు మళ్ళా తెలంగాణకు వస్తున్నావా, నేను మూడో కన్ను తెరుస్తా అన్నాడు. నేను అడుగుతున్న చంద్రశేఖరరావును, అయ్యా తెల్లవారుజామున నాలుగింటి వరకు పద్నాలుగు పెగ్గులేసి పండుకొని నువ్వు రెండు కళ్ళు తెరిచే వరకే మధ్యాహ్నం రెండు అవుతుంది. ఇక మూడో కన్ను ఎప్పుడు తెరుస్తావా నువ్వు? తెరువు, నీ మూడో కన్ను ఎట్లా తెరుస్తావు? ఖానాపూర్ నియోజకవర్గంలో నీ మూడో కన్ను తెరువు. ఇక్కడ మా వేల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళే నీకు గుణపాఠం చెప్తారు. కాబట్టి ఇవాళ ఎన్నికలలో ఇచ్చిన హామీలన్నీ కూడా ఫెయిల్ అయిండు. ఇవాళ చంద్రశేఖరరావుకు ఓటు అడిగే నైతిక హక్కు లేదు. కాబట్టి సోదరులారా, రేపు కాంగ్రెస్ ప్రభుత్వంలో సోదరుడు అన్న రాథోడ్ రమేష్ అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తాడు. మీ నియోజకవర్గానికి, మీ జిల్లాకే పేరు తెస్తాడు. జడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మీ మధ్యలో ఉండి మీ బిడ్డగా మీకు సేవలు అందించిన రాథోడ్ రమేష్ మళ్ళీ మీ ముందర నిలబడ్డాడు. పార్టీ రాథోడ్ రమేష్ అన్నను ఎంపీగా నిలబడాలంటే నేనే ఖానాపూర్ నియోజకవర్గం నుంచి రాథోడ్ రమేష్ ను ఎమ్మెల్యేగా పెడతాం. రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. ఖానాపూరే కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవబోయే మొదటి సీట్ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఏం చేయబోతుందో ఇంటింటికి పోయి మనం చెప్పాలి. ప్రతి తలుపు తట్టాలి, ప్రతి గూడానికి పోవాలి, ప్రతి గుండెని తట్టాలి. ఇందిరమ్మ రాజ్యంలో పేదోళ్లకు మనం ఏం చెయ్యబోతున్నామో పేద ప్రజలకు వివరించాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్త ఇంటికొక్కరు పదిహేను రోజులు కాంగ్రెస్ పార్టీకి సమయం ఇవ్వండి. ఇంట్లో అమ్మకి చెప్పండి, నాయనకు చెప్పండి, అన్నకు చెప్పండి, అక్కకు చెప్పండి, ఇంట్లో భార్య బిడ్డలకు కూడా చెప్పండి. ఇవాళ ఎన్నికల కురుక్షేత్రం జరుగుతుంది. రావణాసురుడు లాంటోడు, దుర్యోధను లాంటోడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని రాజకీయంగా తుద ముట్టించాలంటే వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలంటే ఇవాళ ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నడుం బిగించాలి. అందుకే ఇంటికొక్కరు పదిహేను రోజులు సమయం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే సంక్షేమ పథకాలను పేద ప్రజలకు వివరించాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ పన్నెండు నాడు ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. అందులో రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఇరవై రోజులు ఒక్క రూపాయి కూడా బ్యాంకు రుణం చెల్లించకండి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఎంబడే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. మీరు ఒక్క అరే వెనకాల సీటు కొట్టొద్దానే, మీరు మీరు ఎవ్వరు కూడా రుణం చెల్లించకండి, కాంగ్రెస్ పార్టీ చెల్లిస్తుంది. వంద రోజుల్లో మీ పాస్ పుస్తకాలు, మీ రుణాన్ని మేమే చెల్లించి మీ ఇంటికి మీ పాస్ పుస్తకాలు తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా డబ్బా ఇండ్లొద్దు, డబ్బా ఇండ్లొద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు అన్నాడు ఆనాడు ఎన్నికలలో కేసీఆర్. ఎవరికైనా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక్కరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? వచ్చిందా? కానీ కేసీఆర్ మాత్రం పది ఎకరాలలో నూట యాభై గదుల గడిని నిర్మించుకున్నాడు వెయ్యి కోట్లు పెట్టి. పేదోనికి ఒక్క ఇల్లు కట్టించలే కానీ ఆయన మాత్రం వెయ్యి కోట్ల ఇల్లు నిర్మించుకున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గతంలో ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందో ప్రతి పేదవాడికి ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి మీకు ఎక్కడ జగా ఉంటే మీరు అక్కడ కట్టుకోండి, ఉచితంగా మీ ఇండ్లకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత ప్రతి ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా గతంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వాళ్ళకు కూడా మీరు నష్టపోయినామని అనుకోవద్దు, మీకు కూడా మళ్ళీ రెండు లక్షల రూపాయలు అదనపు గది నిర్మాణానికి రెండు లక్షల రూపాయల ఇల్లు ఇందిరమ్మ ఇళ్లకు బిల్లులు ఇస్తాం. ఇదే కాదు, నిరుద్యోగ యువత చాలా మంది ఇక్కడ నిరుద్యోగ యువత ఉన్నారు. పది లక్షల మందికి ప్రతి ఒక్కరికి నెల నెల మూడు వేలు నిరుద్యోగ భృతి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాకుండా మా మహాలక్ష్మి గ్రూపులు, డ్వాక్రా సంఘాల వాళ్ళు మీరందరూ కూడా ఒకప్పుడు లక్షాధికారులు, ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక మిమ్మల్ని భిక్షాధికారులను చేసేందుకు ఇక్కడ మా ఆడబిడ్డలు ఉండ్రు. కాబట్టి మా ఆడబిడ్డలకు డ్వాక్రా సంఘాలకు లక్ష రూపాయలు ఉచితంగా ఇవ్వడమే కాదు, పది లక్షల రూపాయలు రివాల్వింగ్ ఫండ్ ఇచ్చి మళ్ళీ మా ఆడబిడ్డల్ని లక్షాధికారులు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా ప్రతి కుటుంబంలో పేదోళ్లకు ప్రతి మనిషికి ఆరు కిలోల బియ్యం, ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మందికి ఐదారుల ముప్పై కిలోల బియ్యాన్ని ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అది కూడా రాథోడ్ రమేష్ అన్న చెప్తున్నాడు, సన్న బియ్యం అని. సన్న బియ్యం ఇస్తాం మీకు అందరికీ. ఇదే కాదు ఇదే కాదు మీకు కట్టెల పొయ్యి మీద వండుకొని ఆ పొగకు మొత్తం ఊపిరితిత్తులు పాడయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మా ఆడబిడ్డల మా పెద్దమ్మల కష్టాలు చూసిన తర్వాత ప్రతి కుటుంబానికి ఆరు ఉచితంగా సంవత్సరానికి ఆరు సిలిండర్లు, స్టవ్లన్నీ కూడా మీకు ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాదు, ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి పింఛన్ ఇచ్చేది. ఇవాళ చంద్రశేఖరరావు వచ్చినాక ముసలమ్మకి ఇస్తే ముసలాయనకి ఇస్తలేడు, ముసలాయనకి ఇస్తే ముసలమ్మకి ఇస్తలేడు. ఏందయ్యా అంటే ఇంట్లో ఇద్దరిద్దరికి ఏమో ఒక్కరికే ఇస్తామంట. నేను అడుగుతున్నా కేసీఆర్, ఓ సన్నాసోడా, చవట దద్దమ్మ, ఓ చవట దద్దమ్మ, నువ్వు ముఖ్యమంత్రి పదవి తీసుకోవచ్చు, నీ కొడుకుకు మంత్రి ఇవ్వచ్చు, నీ అల్లునికి మంత్రి ఇవ్వచ్చు, నీ బిడ్డను ఎంపీ చేయొచ్చు, నీ సడ్డకుని కొడుకుని ఎంపీ చేయొచ్చు, నీ ఇంట్లో ఐదు ఉద్యోగాలు తీసుకోవచ్చు, ముప్పై లక్షల జీతం నెల నెల మీరు తీసుకోవచ్చా? మీరేమో ముప్పై లక్షలు తీసుకుంటారు. మా పేదోళ్లకు చేతనయ్యి చేతగాక నడువంగిపోయి కొడుకో కోడలో చక్కగా చూసుకోకపోతే ఎట్లా బతకాలరా దేవుడా అనుకుంటున్నా పెద్ద మనుషులకు రెండు వేలు ఇవ్వడానికి నీకు అడ్డం వచ్చిందా? ధనిక రాష్ట్రంలో పేదోళ్లకు రెండు వేలు ఇవ్వడానికి నీకు కష్టం వచ్చిందంటే నువ్వు కషాయోనివా కాదా ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్తున్నా. కాబట్టి ఇవాళ పేదోళ్ళ కష్టాలు మాకు తెలుసు. సర్కారు నౌకర్దారులకేమో యాభై ఎనిమిది ఏళ్ళకే పింఛనంట, మన ముసలోళ్ళకు ముసలమ్మలకేమో అరవై ఐదు ఏళ్ళంట. ఎందుక ఈ నేరం? ఎందుకు వాళ్ళు ఏమైనా నేరం చేసిరా? కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి పింఛన్ ఇస్తుంది. వెయ్యి సరిపోదు, ముసలమ్మకు రెండు వేలు, ముసలాయనకు రెండు వేలు, నాలుగు వేలు నెల నెల మొదటి తారీఖు రోజు జీతం వచ్చినట్ల సర్కారు నౌకర్లు జీతం వచ్చినట్ల నెలకు నాలుగు వేల రూపాయలు మీకు పింఛన్ ఇస్తాం. నేను ఇవాళ ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా మా పెద్దమ్మలకు, అమ్మ మీరు మందు గోళీలకు కోడలనో కొడుకునో బిడ్డనో అల్లునో అడుక్కోవాల్సిన పని లేదు. నాలుగు వేల రూపాయలు నెలకు మీకు వస్తాయి. ఆరు సిలిండర్లు ఇస్తాం, ముప్పై కిలోల బియ్యం ఇస్తాం. మీకు కావాల్సిన అన్ని సాయం చేస్తే ఇంటి ముందల అరుగు మీద కాలు మీద కాలు వేసుకొని మీరు కూర్చోవచ్చు. మీకు మందు గోళీలే కాదు, మీ మనవాళ్ళకు చాక్లెట్లు బిస్కెట్లు కూడా మీకు వచ్చిన పైసలకెళ్ళి ఇప్పియవచ్చు. కాబట్టి ఇవన్నీ చేయాలి. మరి ఒక్క నిమిషం సోదరా, ఇవన్నీ మేము చేయాలంటే మరి మీరేమన్నా చేయాలి కదా, చేయాలి కదా. మీ ఎమ్మెల్యే లాగా పది పర్సెంట్ కమిషన్ అయితే అడగం మేము. మా రాథోడ్ రమేష్ అడగడు, మా తమ్ముడు రితేష్ కూడా అడగడు. ఒక్క పైసా మిమ్మల్ని కమిషన్ అడగం. ఇవన్నీ చేయనికే మేము అడిగేది ఒకే ఒక్కటి, ఏందది? ఎన్నడూ వేస్తారు? డిసెంబర్ ఏడు ఏడు నాడు మీరు లోపలికి పోయినాక మిషన్ మీద ఒత్తేటప్పుడు ఒక్క క్షణం ఆలోచన చేసి హస్తం గుర్తు మీద ఏలు పెట్టి ఒత్తుర్రి. మీరు ఒక్క ఓటు వేస్తే, మీరు ఒక్క ఓటు ఇస్తే మీకు రెండు లక్షల రుణమాఫీ, ఐదు లక్షలు ఇందిరమ్మ ఇల్లు, డ్వాక్రా సంఘాలకు లక్ష రూపాయలు ఉచితం, పది లక్షల రివాల్వింగ్ ఫండ్, నిరుద్యోగ యువతకు మూడు వేలు, అదే విధంగా ముసలమ్మకు ముసలానికి ఇద్దరికి రెండు రెండు వేలు, ఆరు కిలోల బియ్యం, ఆరు సిలిండర్లు ఉచితం, కళ్యాణ లక్ష్మిని మీకు బంగారు తల్లి పేరు మీద రెండు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మరి అదే విధంగా ఈ ప్రాంతంలో నాన్ ట్రైబల్స్ ఉన్నారు, వాళ్ళ భూముల పట్టాల సమస్య ఉన్నది, వాళ్లకు రైతు బంధు పథకం అమలు జరగలే. ఇక నిన్న మొన్న రైతు బంధు పథకం తెచ్చిండు. గిరిజనులకు దళితులకు ఎంత ఉందా? ఎకరమో రెండు ఎకరాలు ఉంది, అంటే రెండు వేలు నాలుగు వేలు ఆరు వేలు. కానీ కేసీఆర్ బంధువు దొర రవీంద్రరావు ఉన్నాడు, అయినా ఉన్నాడా? రవీంద్రరావుకి ఎన్ని వందల ఎకరాలు ఉందా? ఐదు వందలు ఆరు వందలు, అంటే ఇరవై ఐదు ముప్పై లక్షల వాళ్ళ చుట్టాలకి ఇస్తాడు, రెండు మూడు వేలు మన చేతిలో పెడతాడా? Chicken biryani, mutton biryani, beer biryani ఆయనకు పెడతాడంట, పప్పు బెల్లాలు మన చేతిలో పెడతాడంట. అది కూడా బెల్లం అరచేతిలో పెట్టి మోసేతి నాకిస్తాడంట. బెల్లం అరచేతిలో పెట్టి మోసేతి నాకితే ఏమన్నా రుచి ఉంటుందా? చెమట వాసన ఉంటుంది. కాబట్టి ఇవాళ కేసీఆర్కు గుణపాఠం చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. ఇవాళ కారు గుర్తును ఆదిలాబాదు పొలిమేర్లు దాటే వరకు తరమాలి. ఆయన ఏమనుకుంటుండంటే ఆదివాసీలు లంబాడి సోదరులు అమాయకులు, లంబాడి సోదరులను మోసం చేయొచ్చని. ఒరే సన్నాసోడా, రాజస్థాన్ నుంచి ఆ తెగ ఇక్కడి వరకు ఉన్నది, ఆదిలాబాద్ వరకు. నీలాకటోళ్ళని ఎంతమందిని చూసి ఉంటారు వాళ్ళు?
ఇవాళ వాళ్ళు ఐఏఎస్లు అయినరు, ఐపీఎస్లు అయినరు, డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, లాయర్లు అయినరు, జడ్జిలు అయినరు. మా లంబాడి సోదరులు మంత్రులు అయినరు, కేంద్ర మంత్రులు అయినరు. నీకంటే వెనకటికే చదువుకున్నారు. నువ్వు అనుకుంటున్నావు నిన్ను వంగబెట్టి ఈపు మీద బండ పెడతారు నువ్వు చేసిన మోసానికి. కాబట్టి మళ్ళొకసారి ఎన్నికల తర్వాత వస్తా, మీరందరూ కూడా సదర్మాట్ ప్రాజెక్టు అక్కడ ఉన్న ప్రాజెక్టును పూర్తి చేయడమే కాదు, ఈ ప్రాంతంలో ఉన్న బీడీ కార్మికులకు కూడా అందరికీ పెన్షన్ వచ్చేటట్టు వాళ్ళని ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీకు అండగా ఉంటాం. మీరందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. రమేష్ అన్న చెప్తున్నాడు, కడెం ప్రాజెక్టును పైకి ఎత్తితే కింద చాలా వరకు నీళ్లు ఇవ్వచ్చు అని చెప్తున్నాడు. దాన్ని కూడా రెండు పంటల నీళ్లు ఇవ్వడానికి అవసరమైన ప్రణాళికలు కూడా చేపట్టడం జరుగుతుంది. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. కేసీఆర్ ఓటు వేయకపోతే ఫామ్ హౌస్ లో వండుకుంటా అంటూ, ఆయన ఓటు వేసినా కూడా ఫామ్ హౌస్ లో వండిండు కదా, ఆయన బయటకు వచ్చిందా? వచ్చిందా? మరి ఇంకా మళ్ళీ ఓటు వేసేది ఏంది? కాబట్టి ఈసారి ఓటు కాదు, వేటే వేయాల్సింది, కేసీఆర్ మీద వేట వేయాల్సిందిగా కోరుకుంటున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.